క్షిపణి పరీక్షలతో నిత్యం వార్తల్లో నిలిచే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ చేతికి మరో కొత్త ఆయుధం వచ్చి చేరింది. అదే సూసైడ్ డ్రోన్. మిగతా డ్రోన్లకు అది పూర్తిగా భిన్నం. ఆ డ్రోన్ల పనితీరును కిమ్ స్వయంగా పర్యవేక్షించారు. అందుకు సంబంధించిన చిత్రాలను ఉత్తర కొరియా అధికారిక మీడియా విడుదల చేసింది.
శత్రు దేశాలను క్షిపణి పరీక్షలతో నిత్యం కవ్వించే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ చేతికి మరో కొత్త ఆయుధం వచ్చింది. అదే ఆత్మాహుతి డ్రోన్. సాధారణ డ్రోన్లలా దూరం నుంచి లక్ష్యాలపై దాడులు చేయకుండా ఇవి భిన్నంగా వ్యవహరిస్తాయి. లక్ష్యంలోకి దూసుకెళ్లి తమను తాము పేల్చుకుంటాయి. ఈ డ్రోన్ల పనితీరును కిమ్ శనివారం స్వయంగా పర్యవేక్షించారు. తమ యుద్ధ సన్నద్ధతను మరింత మెరుగుపరుచుకోవడానికి సూసైడ్ డ్రోన్ల తయారీని వేగవంతం చేస్తామని కిమ్ వెల్లడించారు. ఎక్స్ ఆకారపు రెక్కలు ఉన్న ఓ తెల్లటి డ్రోన్ దక్షిణ కొరియాకు చెందిన కే టూ యుద్ధ ట్యాంకును పోలి ఉన్న లక్ష్యాన్ని ధ్వంసం చేసినట్లు ఫోటోల్లో కనిపిస్తోంది. వివిధ దూరాలను ప్రయాణించగలిగే సామర్థ్యం ఉన్న పలు రకాల డ్రోన్లను శనివారం పరీక్షించినట్లు కేసీఎన్ఏ వెల్లడించింది. భూమితో పాటు సముద్రంలోని లక్ష్యాలను సైతం ఈ డ్రోన్లు ఛేదిస్తాయని పేర్కొంది. లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయడానికి ముందు ఈ డ్రోన్లు వివిధ మార్గాల్లో ప్రయాణించాయని తెలిపింది. అంతర్జాతీయ సైనిక సామర్థ్యాలు, ఆత్మరక్షణ వ్యవస్థలను పరిశీలిస్తే డ్రోన్ల వంటి అత్యాధునిక సాంకేతికత ఎంత అవసరమో తెలుస్తోందని కిమ్ అన్నారు. ఈ నేపథ్యంలో వీటిని వీలైనంత త్వరగా సైన్యంలో చేర్చాలని అధికారులను ఆదేశించారు. ఉత్తర కొరియా నుంచి దక్షిణ కొరియా, అమెరికాకు తరచూ అణ్వస్త్ర ప్రయోగ బెదిరింపులు వెళుతున్నాయి. ఈ నేపథ్యంలో రెండు దేశాలు సంయుక్త సైనిక విన్యాసాలు నిర్వహిస్తూ తమ ఆత్మరక్షణ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటున్నాయి. ఈ తరుణంలో కిమ్ సూసైడ్ డ్రోన్ల ప్రయోగాలు తెరపైకి తీసుకురావడం ప్రాధాన్యం సంతరించుకుంది.